హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ దేవత అనుగ్రహం ఉండబోతుంది? ప్రతిరోజు రాత్రి మేషరాశి వారి ఇంటికి ఈ దేవత వస్తుంది. ఆమె ఏదో అడుగుతుంది మరియు ఏదైనా మీకు ఇవ్వాలని అనుకుంటుంది. అదేంటో వెంటనే ఇప్పుడు తెలుసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మీరు గమనించే ఉంటారు, చాలాసార్లు చాలా విధాలుగా మీరు ఏదో ఒక పనిలో ఎంతో నష్టపోతూ ఉన్నారు. కానీ చివరి దశలో వచ్చేసేటప్పటికి మీరు ఏదో ఒక మార్గం ఎంచుకొని మరింత నష్టపోకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటున్నారు. అది ఎందువలన అంటే ఈ దేవతా అనుగ్రహం ఉండటం వలనే మీకు ఈ విధంగా జరుగుతుంది. అయితే ఈ దేవత మిమ్మల్ని ఒక్కటి అడుగుతుంది. అలాగే మీరు కానీ ఆ పని చేస్తే మీకు ఎన్నో రకాలుగా ఏదో ఒక విధంగా సహాయపడుతూ మిమ్మల్ని కరుణించాలని చెప్పి చూస్తుంది. అయితే ప్రతిరోజు రాత్రి మీ ఇంటికి ఏ దేవత వస్తుంది, మీ ఇంటిని కాపాడుతుంది, మరి అప్పుడు మీరు ఏం చేయాలి, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు రాత్రి అర్ధరాత్రి పూట మీరు పడుకున్న తర్వాత ఈ దేవత మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటి చుట్టుప్రక్కల ఉన్న పరిసరాలను పరిశీలిస్తూ తాను ఎంతో చక్కగా దర్శనమిస్తుంది. అయితే మీకు చాలా రోజుల నుంచి ఈ విషయం తెలియక మీరు ఏంటా అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక దీంతో పాటు ఈ ఇద్దరు మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ జీవితంలో ప్రతి ఒక్క పని చెడిపోవటానికి, మీ జీవితంలో ఎంతో కొంత నష్టానికి కారణమయ్యే వాళ్ళు వీరిద్దరే. వాళ్ళ పేర్లు ఏ అక్షరంతో స్టార్ట్ అవుతుందో అది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఈ ఇద్దరు మనుషులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ లైఫ్ని కంప్లీట్గా పాడు చేసేది మాత్రం వీరిద్దరే. అయితే వీళ్ళకి ఇంత చనువు రావడానికి కారణం కూడా మీరే. ఎందుకు అంటే మీరు వీరిని మరింతగా నమ్మేస్తూ ఉంటారు. ఎంత నమ్ముతారంటే మీ లైఫ్లో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని మీరు ఎంతో క్లియర్గా వీరికి ప్రతి ఒక్కటి పూసగుచ్చినట్లు చెప్తూ ఉంటారు. వీళ్ళతో మీరు ఇంతకుముందు కూడా చాలా విధాలుగా నష్టపోయే ఉన్నారు. అయినా కూడా మీరు జాగ్రత్త పడకుండా వీళ్ళు కాస్త వచ్చి మీ దగ్గరికి వచ్చి మాయ మాటలు చెప్పగానే కాస్త ఏడవగానే వెంటనే మళ్ళీ మీరు వీరిని నమ్మడం మొదలు పెట్టేస్తున్నారు. దాని మూలాన మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ మోసం చేయడానికి అవకాశం వీరికి కలుగుతుంది. ఇప్పటిదాకా మీరు ఈ 2025లో ఎంతో కష్టపడి ఉంటారు. మీరు ఎంతో శ్రమదానం చేశారు. మీరు ఎంత కష్టపడి ఎంత ముందుకు వెళ్ళాలని కూడా మళ్ళీ మళ్ళీ చివరి దశలోకి వెళ్ళేటప్పటికీ ప్రతి ఒక్క పని ఏదైతే ఉందో అది నష్టానికే దారి చూపించింది. దానికి కారణం కూడా వీరిద్దరే. వీళ్ళు ఎవరో కాదండి, బయట వాళ్ళు అంతకన్నా కాదు. బయట వాళ్ళకి మన గురించి అంతగా తెలియదు. మీకు ఎక్కువగా తెలిసిన వాళ్ళే ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. మనం నవ్వుతున్నా, మనం ఏదైనా కొత్త వస్తువు కొన్నా, మనం కాస్త అభివృద్ధిలోకి వస్తే చాలు వీళ్ళు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. ఏదో ఒక విధంగా మిమ్మల్ని కించపరచాలని చెప్పేసి, మీరు బాధలో ఉంటే చూసి నవ్వాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడూ కూడా మీ చుట్టుప్రక్కలే ఉంటారు. కానీ వీళ్ళ గురించి మీకు అవగాహన లేకపోవడంతో మీరు మరింతగా వీరిని నమ్మేసి ప్రతి విషయానికి ప్రతి ఒక్క విషయాన్ని మీరు ఇట్టే తెలియపరుస్తూ వస్తున్నారు. దానిని అవకాశంగా తీసుకొని ప్రతి ఒక్కటి మీకు రివర్స్ ప్లాన్ వేసుకొని ఇలా చేసుకుని వాళ్ళ ప్లాన్లో వాళ్ళు సక్సెస్ కూడా అవుతున్నారు. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఏ పని చేయాలనుకున్నా, మీరు ఏ డెసిషన్ తీసుకోవాలనుకున్నా మీరు మాత్రం ఎప్పుడూ కూడా ఎవరితోనూ దీని గురించి డిస్కస్ చేయకండి. ఆ పని జరిగిన తర్వాతే వేరే వాళ్ళకి తెలియజేసేలాగా ఉండండి. అయితే మొట్టమొదటి అక్షరం కలిగిన పేరు ఏంటి అంటే ఎస్ అక్షరంతో ఎవరి పేరైతే ఉంటుందో వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా ఎక్కువ శాతంగా జలసీ ఫీలింగ్తో ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా బయటికి వేరే వాళ్ళకి ఎంతో సానుభూతి చూపిస్తున్నట్లుగా ఉంటారు. కానీ వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చాలా సైలెంట్గా చేసుకుంటూ పోతారు. వీరు ఎప్పుడూ కూడా మనతో కలిసి ఉన్నట్లుగానే కనిపిస్తారు. బట్ ఎప్పటికప్పుడు వాళ్ళు వాళ్ళ దారిని వేరుగానే ఎంచుకుంటూ ఉంటారు. కాబట్టి మీ జీవితంలో కూడా ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారితో తస్మాత్ జాగ్రత్త. చూడండి, కొన్ని బంధాలు ఉంటాయి, అవి మనకి పుట్టుకతోనే వస్తాయి. తల్లి, చెల్లి, అలాగే భార్య ఉంటారు. ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా మన గురించి తప్పుగా ఆలోచించరు. కానీ ఇది కలికాలం. కలికాలంలో పాజిటివిటీ లేదు కాబట్టి ఏది కూడా జరగదు అనుకోవడానికి లేదు. ఇది ఎలా జరుగుతుంది అని అనుకునేవి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి పేరు కలిగిన వాళ్ళు మీ లైఫ్లో ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి. దాన్ని కాస్త గమనించుకుంటే మీకు ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఇక రెండో అక్షరం వచ్చేసరికి వి. వి అనే అక్షరంతో పేరు కలిగిన వాళ్ళు కూడా ఎక్కువ శాతంగా మీతో బాగానే ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. ఇటువంటి వారితో ఎప్పటికీ కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉంటే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ లైఫ్లో ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఏ విధంగా ఉండేవి అనేది కూడా మీరు గమనించుకుంటే మీకే తెలిసిపోతుంది. ప్రతి ఒక్కటి ఏదైతే ఉంటుందో ఇన్పుట్ అవుట్పుట్ అనేది మీకు చాలా క్లియర్గా అర్థమైపోతుందండి. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరిని కూడా అతిగా నమ్మకండి. వాళ్ళతో ఎంతవరకు ఉండాలో ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ని మెయింటైన్ చేస్తూ ఉంటే సరిపోతుందండి. ఇక ఆ దేవత ఎవరు, ఆ దేవత ఎప్పటి నుంచి అనుగ్రహిస్తుంది అంటే మిమ్మల్ని చాలా రోజులుగా అంటే దాదాపు 10 సంవత్సరాల నుంచి తను మీ మీద కటాక్షం చూపిస్తూనే ఉంది, మీ ఇంటికి వస్తూనే ఉంది. దీనికి సంబంధించిన కొన్ని సిమ్టమ్స్ ఏంటి అంటే మీకు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర మెలకువ వస్తుందండి. గమనించుకున్నారా లేదా? పడుకొని ఉండగా ఒక్కసారి కాదండి, రెండుసార్లు కాదు, ప్రతిసారి మీకు బ్రహ్మ ముహూర్తంలోనే మెలకువ అనేది వస్తుంది. అంటే ఆ దేవత మీకు ఇది ఒక సూచనలాగా చూపిస్తుందన్నమాట. ఆ సమయంలో మీరు కానీ ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటే మీకు మరింత అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎప్పుడూ కూడా మనకి కానీ బ్రహ్మ ముహూర్తంలో పదే పదే మెలకువ వస్తుంది అంటే ఏదో ఒక దైవశక్తి మీతో ఉంటుంది. కాబట్టే అటువంటి వారికి అటువంటి అనుభూతులు చెందుతూ ఉంటారు. మీరు ఎక్కువ శాతంగా గుడికి వెళ్తున్నట్లు, ఎక్కడో తీర్థస్థలాలకు వెళ్తున్నట్లుగా కలలు వస్తున్నాయండి. ఇది కూడా మరొక సూచన. అయితే సాక్షాత్తు ఆ దుర్గాదేవి అనుగ్రహం మీ మీద ఉంది. మీరు అమ్మవారిని పూజించడం చాలా టైం నుంచి ఆపేశారు. మీకున్న కష్టాల్లోనే మీరు ఎంతసేపటికి మునిగిపోయి ఉన్నారు, కానీ మనస్ఫూర్తిగా తనని స్మరించుకోవట్లేదు. కాబట్టి మనస్ఫూర్తిగా దేవతను స్మరించుకుంటూ తనకి నేతితో దీపారాధన చేసుకుంటూ దుర్గాష్టమి స్తోత్రాన్ని జపించుకుంటూ వింటూ ఉంటే సరిపోతుంది. అమ్మవారు మిమ్మల్ని మరింతగా ఏమీ కోరుకోవట్లేదు. మీరు వీలైనంత త్వరగా మీ కర్మల్ని ఎంత బాగా ఉంచుకుంటే ఆ కర్మ మీకు రిటర్న్స్లో వస్తుంది. మనం చేసే పనులు బట్టే మనకు కూడా దేవతా అనుగ్రహం అనేది ఉంటుంది. మనం అవతల వాళ్ళకి వీలైనంత సహాయం చేయగలిగితే మనకు కూడా ఆ మంచి అనేది జరుగుతుంది. ఏదో ఒక రూపంలో దాని ఫలితం మనకి కలుగుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరికి కూడా మీరు అన్యాయం చేయాలని చెప్పేసి ఆలోచించకండి. మనం అవతల వాళ్ళు ఎంత బాగుండాలని కోరుకుంటే మనకు కూడా అంతే మంచి జరుగుతుంది. సో మీ దగ్గరలో ఉన్న దుర్గాదేవి గుడికి వెళ్ళి చక్కగా దండం పెట్టుకోండి, సరిపోతుంది. మనస్ఫూర్తిగా ఆ అమ్మవారికి ప్రదక్షిణలు చేసుకోండి. అలాగే మీ ఇంట్లోకి ధనాకర్షణ బాగా పెరగాలంటే మీ ఇంట్లో 4 చోట్ల పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
మీ ఇంట్లోకి ధనాకర్షణ బాగా పెరగాలంటే, విపరీతంగా ధనాదాయం పెరగాలంటే మీ ఇంట్లో 4 చోట్ల ప్రత్యేకమైనటువంటి సూచనలు పాటించాలి. మొట్టమొదటిది గుమ్మం, రెండవది వంటగది, మూడవది బీరువా, నాలుగవది పూజా మందిరం. ఈ 4 చోట్ల 4 ప్రత్యేకమైనటువంటి సూచనలు పాటించినట్లయితే మీ ఇంట్లోకి ధనాకర్షణ పెరుగుతుంది. ఈ 4 చోట్లలో మొట్టమొదటి చోటు ఇంటి గుమ్మం. ధనాకర్షణ బాగా పెరగాలంటే ఇంటి గుమ్మం దగ్గర ఏం చేయాలి? ఏదైనా శుక్రవారం రోజు ఒక పసుపు రంగు గుడ్డ తీసుకొని 100 గ్రాముల నవధాన్యాలు అందులో ఉంచి మూట కట్టి ఆ మూటను గుమ్మం లోపల వైపు వేలాడదీయాలి. శుక్రవారం రోజు ఎవరైతే ఇలా 100 గ్రాముల నవధాన్యాలు పసుపు రంగు గుడ్డలో మూట కట్టి గుమ్మం లోపల వైపు వేలాడదీస్తారో ఆ మూట ప్రభావం వలన వాళ్ళ గుమ్మంలోకి ధనాకర్షణ పెరుగుతుంది. ఆ తర్వాత రెండవది వంటగది. వంటగదిలో ఏం చేయాలంటే శుక్రవారం రోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో ఈ 3 సమయాలను శుక్రహోరాలు అనే పేరుతో పిలుస్తారు. శుక్రవారం రోజు ఈ శుక్రహోరాలు ఉన్న టైంలో మీ వంటగదిలో ఒక పళ్ళెం ఉంచి ఆ పళ్ళెంలో దొడ్డు ఉప్పును పోసి దాని మీద ఒక పసుపు కొమ్ము ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లోకి ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. అంటే శుక్రవారం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో వంటగదిలో ఒక పళ్ళెంలో దొడ్డు ఉప్పును పోసి దాని మీద పసుపు ఉంచాలి. మళ్ళీ మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్యలో, మళ్ళీ రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్యలో అలానే చేయాలి. శుక్రహోర టైంలో ఇలా ఉంచితే విశేషంగా ఇంట్లోకి ధనాకర్షణ పెరుగుతుంది. ఏ మూలైనా సరే ఈ విధానం పాటించుకోవచ్చు. మరునాడు శనివారం ఆ పళ్ళెంలో ఉన్న దొడ్డు ఉప్పు, పసుపు కొమ్ము ఎవరూ తొక్కని చోట వేయాలి. అంటే చెట్టు మొదట్లో వేయాలి. ఇది ధనాకర్షణ పెరగడానికి వంటగదిలో పాటించాల్సిన అద్భుతమైన సూచన. ఆ తర్వాత మూడవది బీరువా. ధనాకర్షణ బాగా పెరగాలంటే బీరువాలో మీరేం చేయాలంటే ఒక తెలుపు రంగు వస్త్రం లేదా పసుపు రంగు వస్త్రం తీసుకొని అందులో కొద్దిగా పచ్చకర్పూరం, కొన్ని యాలకులు వేసి మూట కట్టి బీరువాలో ఉంచాలి. ఎవరి ఇంట్లో అయితే బీరువాలో పచ్చకర్పూరం, యాలకులు కట్టినటువంటి మూట ఉంటుందో ఆ ఇంట్లోకి ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. ఇక నాలుగవది పూజాగది.
పూజ గదిలో ఏం చేయాలంటే మీరు పూజ పూర్తి చేసుకున్నాక పచ్చిపాలు నైవేద్యం పెట్టాలి. మీరు ఏ దేవుడికి పూజ చేసినా, లక్ష్మీదేవికి పూజ చేసినా ఖచ్చితంగా పెట్టాల్సిన నైవేద్యం ఏంటంటే పచ్చిపాలు. వీలైతే పచ్చి ఆవు పాలు నైవేద్యం పెట్టండి, లేదా పచ్చి గేదె పాలు నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టాక ఆ పాలతో మీరు కాఫీ కానీ టీ కానీ ఉపయోగించుకోండి. ఇది పూజా మందిరంలో చేయాల్సింది. ఇక నాలుగవ సూచన, ఏ ఇంట్లో అయితే గుమ్మం దగ్గర, వంటగదిలో, పూజ గదిలో ఈ నాలుగు విధి విధానాలు పాటిస్తారో ఆ ఇంట్లోకి ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. అనేక మార్గాల్లో ధనాదాయాన్ని పెంపొందింపు చేసుకోవచ్చు. ఇంటి ముందు పెట్టినటువంటి మూటలో నవధాన్యాలు మాత్రం 3 నెలలకు ఒకసారి మార్చుకుంటూ ఉండాలి. నవధాన్యాలు ఎవరూ తొక్కని చోట పోయాలి. ఈ పరిహారం పాటించండి. అనుకూలమైన శుభ ఫలితాలు సిద్ధింప చేసుకోండి. జీవితంలో ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా ధనప్రాప్తి కలగాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా సరే జీవితంలో ఆకస్మికంగా ఊహించిన విధంగా పెద్ద మొత్తంలో ధనలాభం రావాలని కోరుకుంటాం. దీనిని ఆకస్మిక ధనప్రాప్తి యోగం అంటారు. అంటే మీరు ఊహించిన దానికంటే రెట్టింపు డబ్బులు రావటం, మీరు ఊహించిన దానికంటే భూములు గృహాలు బాగా కలిసి రావడంతో మీరు ఊహించిన విధంగా ప్రమోషన్లు రావటం, ఇలా ఆకస్మికంగా డబ్బులు విపరీతంగా రావటాన్ని ఆకస్మిక ధనప్రాప్తి యోగం అంటారు. ఇలా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగటానికి కూడా పరిహార శాస్త్రంలో కొన్ని పరిహారాలు చెప్పారు. అలా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగాలంటే చాలా సులభమైన పరిహారం ఉంది. అదే ఉప్పు పరిహారం. ఈ పరిహారం ఏంటంటే ఎప్పుడైనా సరే మంగళవారం రోజు కానీ, గురువారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, శనివారం రోజు కానీ ఒక గాజు బౌల్లో దొడ్డు ఉప్పు కొద్దిగా తీసుకొని మీ ఇంట్లో ఈశాన్య మూల పెట్టండి. మీకు వీలైనప్పుడల్లా వారానికి ఒకసారి ఈశాన్యం మూలలో ఉంచిన ఆ ఉప్పు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోసి మళ్ళీ ఉప్పు కొత్తగా పెడుతూ ఉండండి. ఈ పరిహారం అనేది మీకు ఆకస్మిక ధనప్రాప్తిని కలిగిస్తుంది. చాలా సులభమైన పరిహారం. ఒక గాజు బౌల్ తీసుకోవడం, దొడ్డు ఉప్పును వేసి దాని మీద మూత పెట్టడం. ఈ పరిహారం చేస్తే మీకు ఉన్న జాతక దోషాలన్నీ తొలగిపోయి ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే ఆకస్మికంగా ఊహించకుండా మీకు ధనం బాగా కలిసి రావాలంటే మీరు ప్రతిరోజు కూడా సాయంకాలం పూట సంధ్యాదీపం పెట్టేటప్పుడు ఇంటి ముందు ప్రమిదలో ఆవ నూనె పోసి దీపం పెట్టండి. సహజంగా రోజు ఆడవాళ్ళు ఇంటి ముందు ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపం పెడతారు. కానీ ఊహించకుండా డబ్బులు రావాలంటే ఆవు నూనె పోసి దీపం పెట్టాలి. దీపం పెట్టిన తర్వాత ఆ దీపం కొండెక్కిన తర్వాత మిగిలిపోయినటువంటి ఆవ నూనెని ఎక్కడైనా చెట్టు మొదట్లో పోసేయండి. ఇలా కనీసం 40 రోజులు చేస్తే ఖచ్చితంగా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే నర్సరీలో అశోక చెట్టు ఉంటుంది. నర్సరీకి వెళ్ళి అశోక చెట్టు తెచ్చుకొని కుండీలో కొన్ని రోజులు పెంచితే ఎవరికైనా అప్పులు ఉంటే అప్పులన్నీ తొందరలోనే తీరిపోతాయి. అశోక చెట్టు అంత గొప్పదని, శివపార్వతుల స్వరూపమని భవిష్యత్తు పురాణంలో చెప్పారు. అలా నర్సరీకి వెళ్ళి అశోక చెట్టు తెచ్చుకునేటప్పుడు అప్పుల వాళ్ళు అశోక చెట్టు కుండీలో పెంచాలని భావించినప్పుడు అశోక చెట్టు వేరు కూడా తెచ్చుకోండి. అశోక చెట్టు చివరి వేరు ఉంటుంది కదా, చిన్న వేరు కత్తిరించుకొని ఆ వేరు తెచ్చుకొని దాన్ని గంగాజలంతో కడిగి శుభ్రం చేసి పూజా మందిరంలో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే ఎవరైనా మీకు లాఫింగ్ బుద్ధ గిఫ్ట్గా ఇచ్చారనుకోండి, తొందరలోనే మీకు డబ్బులు బాగా కలిసి వస్తాయని చైనా వాస్తు శాస్త్రాల్లో చెప్పారు. కాబట్టి ఎవరైనా సరే ఊహించిన విధంగా మీకు లాఫింగ్ బుద్ధ గిఫ్ట్గా ఇస్తే తొందరలోనే మీరు ఆకస్మిక ధనప్రాప్తి యోగాన్ని పొందబోతున్నారనడానికి సంకేతంగా భావించాలి. పల్లెటూర్లలో ఉండే వాళ్ళకైతే మర్రి చెట్లు కనిపిస్తూ ఉంటాయి. పట్టణాల్లో మర్రి చెట్లు ఉండవు, కానీ పల్లెటూర్లలో మర్రి చెట్లు ఉంటాయి. మీకు ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగాలంటే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి మర్రి చెట్టు ఓడలు 2 తీసుకొని వాటిని ముడివేయండి. మర్రి చెట్టు ఓడలు ముడివేసి ఇంటికి వచ్చేయండి. తొందరలోనే ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. అలా కలిగిన తర్వాత మళ్ళీ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ ముడి విప్పేసి రండి. ఇలా చేస్తే ఆ మర్రి చెట్టు ఓడల పరిహారం వలన ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. చాలా సులభమైనటువంటి ఇంకొక పరిహారం ఏమిటంటే గవ్వల పరిహారం. గవ్వలు పసుపు రంగు గవ్వలు ఉంటాయి కదండి. పసుపు రంగు గవ్వలు 6 తీసుకొని 6 పసుపు రంగు గవ్వలు, కొద్దిగా కుంకుమ పువ్వు ఉంటుంది కదండి, కొద్దిగా కుంకుమ పువ్వు, ఈ 6 పసుపు రంగు గవ్వలతో పాటు కలిపి ఒక పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి మీ బీరువాలో దాచిపెట్టుకోండి. పసుపు రంగు గవ్వలు కుంకుమ పువ్వు కలిపి మూటకట్టి బీరువాలో పెట్టుకుంటే తొందరలోనే ఏదో ఒక విధంగా మీకు ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగడానికి ఈ పరిహారం పనిచేస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.